పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: తన సామ్రాజ్యమందు జనాభా లెక్కలు సేకరింపవలెనని అగుస్తు చక్రవర్తి అధికారులకు ఆజ్ఞ ఇచ్చెను. ఈ మొదటి జనాభా లెక్కల సేకరణ కురేనియా సిరియా మండలాధిపతిగా ఉన్న కాలమున జరిగెను. అందులో పేర్లు రాయించుకొనుటకు ప్రజలందరూ తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశస్థుడైనందున గలిలయ సీమలోని నజరేతు నుండి యూదయ సీమలో ఉన్న దావీదు నగరమునకు బెత్లెహేమునకు జనాభా లెక్కలలో తమ పేర్లు చేర్పించుకొనుటకై తనకు ప్రదానము చేయబడినట్టియు గర్భవతినైన మరియమ్మను కూడా వెంటబెట్టుకుని వెళ్ళెను. వారచట ఉన్నప్పుడు మరియమ్మకు ప్రసవకాలము సమీపించెను. మరియమ్మ తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలలో చుట్టి పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఏలయన వారికి సత్రములో చోటు లేకుండెను. లూకా రెండవ అధ్యాయం ఒకటో వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, అగుస్తు చేస్తున్న జనాభా లెక్కల ఆజ్ఞ ద్వారా దేవుని యోచన నెరవేరింది. లోక అధికారాలు తమ బలాన్ని చూపిన దేవుడు వినయ మార్గాన్ని ఎన్నుకున్నారు. దావీదు పట్టణమైన బెత్లెహేములో రక్షకుడు జన్మించుట ప్రవచన పరిపూరణ. సత్రంలో చోటు లేకపోవుట మనుషుల నిర్లక్ష్యాన్ని సూచిస్తుంది. పశువుల తొట్టిలో జన్మించిన యేసు వినయము నిజమైన మహిమ అని ప్రకటించారు. దేవుడు ఈ వాక్యమును ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రభువా, లోకమంతా అధికారపు లెక్కలు వేస్తున్న వేళ నీవు వినయంలో నీ లోకంలో జన్మించావు. సత్రంలో చోటు లేకపోయినా మా హృదయాలలో నీవు నివసించాలనుకుంటున్నావు. బెత్లెహేము తొట్టిలో పడుకున్న నీ వినయం మాకు నిజమైన ప్రేమను నేర్పించింది. ఈ క్రిస్మస్లో మా జీవితాలను నీకు నివాసముగా మార్చుము ప్రభువా. ఆమేన్. God bless you.